ఎందుకు అంత అన్ని గట్స్ ఎందుకు జడ్సన్ సార్కి?
కట్టిన వాళ్ళ ఇల్లు కావా అమ్మా? ఒక ఇళ్ళలో పోయి గుమ్మడికాయ ఎండక ముందే ఆయన ఇల్లు కూడా కొట్టిండ్రు. అర్థమైందా? వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాక అక్రమాన్ని కూలగొట్టినాం. అసలు ఎవరు ఏం చేయలేరు అనుకుండ్రు. ఒకటి చెప్తా, భగవంతుడు గొప్పడు ఎప్పుడు. నేను రంగనాథ్ గారిని నేను పట్టుకోలే, ఆయన పాపమైన గుంజుకొని వచ్చింది నా దగ్గరికి. వేరే ఎవరి దగ్గర పోయినా అమ్ముడు పోవు, భయపెట్టించో బెదిరించో ఏదో ఒక దగ్గర పోవు. కానీ ఎవరి పాపం ఏదో ఎంతమంది అయితే ఉసురు ఏడుపున చూసినా ఉత్తగా పోదు. ఒక ఇల్లు గులగొట్ట, ఒక ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూడు చూడు అన్నమా. ఈ రెండు సామెతలు దెబ్బతీసింది ఈ రోజు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే ఇల్లు ఇచ్చిన చరిత్ర, భూములు పంచిన చరిత్ర. ఈ రోజు ఆ రెండింటికి మీరు భూములు గుంజుకుంటుండ్రు, ఇల్లు గులగొడుతుండ్రు. ఇది ఉసురు ఉత్తగా పోతుంది. ఇది not the ideology of the Congress party. ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైన ఐడియాలజీ. నేను ఒకటే చెప్తున్నా, నేను నాకు ఐదం, నేను అమ్మా, నేను పెద్ద తోపును పుడింగు నన్ను నేను అంటలే. నేను సామాన్య పౌరవుని. నన్ను ఒక చిన్న పిల్లగాడు కూడా నన్ను కొట్టిపోగలుగుతాడు. శక్తిహీనుణ్ణి, బలహీనుణ్ణి. నేను నాకు ఇచ్చిన రాజ్యాంగంతో హక్కుతో నేను మాట్లాడుతున్నా. నేను రంగనాథ్ గారి ఇల్లు, నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను చెప్పిన, ఇంకా బఫర్ జోన్ లో ఉందని చెప్పి మ్యాప్ ఉన్నది, అది చట్టాలు కూడా ఉన్నాయి. అదే అంటే రంగనాథ్ గారి ఇల్లు కూలగొట్టకుండా కూడా నేను చట్టం నా దగ్గర ఉన్నది. ఏది రెవెన్యూ చట్టం ఇది, ఒక 12 అమ్యూజ్మెంట్ యాక్ట్ ఉంటది. అమ్మ ఈయన ఏం చదవకుండా బుల్డోజర్లు, రేవంత్ రెడ్డి అంటే బుల్డోజర్లు ఇచ్చిందంటే తీసుకుపోయి కూలగొడతారంట. ఇది ఎక్కడిది? ఇది ఎక్కడిది? కాబట్టి మేము ఖచ్చితంగా పోతాము. వీళ్ళు తీసుకపోతే జైల్లో పెట్టుకొని, లేకుంటే నాకు ఖచ్చితంగా దీనిపైన నాకు జవాబు ఇవ్వాలి. నేను ఇవ్వాలని నిరూపించి తీరుతా.
సో నేను ఒకటే అంటున్నా సార్, సీఎం రేవంత్ రెడ్డి పేరు మారుస్తే అరెస్టులు, రైతులు భూములు వద్దు మాకు కావాలి, మాకు గుంజుకోవద్దు మా దగ్గర నుంచి అంటే అరెస్టులు, నోరెత్తి గొంతెత్తి ప్రశ్నిస్తే అరెస్టులు. మరి మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు, ఇంత గవర్నమెంట్ కి అగెనెస్ట్ గా పోతున్నారు, నెక్స్ట్ అరెస్ట్ అవుతే ఏంటి?
కానీ అమ్మ మేము రెడీగానే ఉన్నాం, దేనికైనా రెడీగానే ఉన్నాం.
సో మొత్తానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయన ఇల్లు, నీ ఇల్లు బఫర్, ఇల్లు 100% బఫర్ జోన్ లో ఉన్నది, నువ్వు యాక్షన్ తీసుకోవాలని అంట.
హౌస్ అరెస్ట్ నువ్వా నేనా అనేది ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు కదా.
ఛాలెంజ్ చేస్తలేను, ఛాలెంజ్ చేస్తా, రూల్ ప్రకారం పనిచేయాలని అంట.
నమస్తే.